Welcome to SN Channel. ANM పోస్టుల సంఖ్య పెంచాలని ఏఐసిటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఏఎన్ఎంల పోస్టుల సంఖ్య పెంచి పరీక్ష నిర్వహించాలని ఏఐటియుసి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పోస్టుల సంఖ్యను పెంచాలని ఏఐటిసియు ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు సోమవారం కోటి డిఎంహెచ్ఓ క్యాంపస్లో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడుతూ, ఏఎన్ఎం పరిధిలో ఏఎన్ఎంలను 18 ఏళ్లుగా తక్కువ వేతనంతో పనిచేస్తున్నారని, కరోనా కష్టకాలంలో వారు అందించిన సేవలను మర్చిపోవద్దన్నారు. గతంలో 1931 ఖాళీలను భర్తీకి విడుదల చేసిన నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య పెంచారని తెలంగాణ రెండో ఏఎన్ఎం సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు రామాంజనేయులు, అధ్యక్ష కార్యదర్శులు పద్మ, శ్యామల, ఉపాధ్యాయులు తన్వీర్ సుల్తానా, కె పద్మ, సరోజ పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.